అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు హనుమజ్జయంతి శుభాకాంక్షలు. శ్రీరామ భక్తుడిగా రామకార్యాన్ని సఫలం చేసిన మహావీరుడు ఆంజనేయుడు. హనుమాను సర్వదేవాత్మకుడు అని వానరగీత స్తుతించింది. శ్రీహరి జ్ఞానశక్తి, పరమేశ్వరుడికి క్రియాశక్తి, బ్రహ్మ సంకల్పశక్తి ఏకోన్ముఖమై హనుమానుగా అభివ్యక్తమైందంటారు. విశ్వవ్యాపకమైన భగవత్ చైతన్యాన్ని అంజనగా వ్యవహరిస్తారు. ఆ అంజన వానరకాంతగా రూపాన్ని ధరించి అంజనాదేవిగా తపస్సు చేసి హనుమాను వరపుత్రుడిగా పొందిందంటారు. వైశాఖ బహుళ దశమి నాడు వైధృతి యోగ స్వరూపుడిగా కేసరీనందుడు జన్మించాడు. ముందుగా మనము పూజ ఎక్కడ చేయాలనుకుంటున్నామో అక్కడ శుభ్రం చేసి పీఠం సిద్ధం చేసి పీఠం మీద వస్త్రము వేసి ఆంజనేయుల స్వామి పటము కానీ ఉన్నట్లయితే పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈరోజు తమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అని రాస్తే చాలా మంచిదండి. సింధూరంలో కాస్త ఆవు నేతిని వేసి చక్కగా కలిపి రాస్తే నీట్గా వస్తుంది. తరువాత దీపారాధ కుందులను కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా ఒక ప్లేట్లో ఇలా సిద్ధం చేసుకొని తరువాత ఆవు నేతిని వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేసి వెంటనే పువ్వులతో అలంకరించాలి. దీపం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కావున దీపారాధన చేసిన వెంటనే మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఆ తరువాత పసుపు కుంకుమలు కూడా సమర్పించాలి. ఈరోజు ఆంజనేయ స్వామి పుట్టినరోజు కాబట్టి మనము ఆంజనేయ స్వామి విగ్రహం కానీ పటము కానీ పెట్టినా కానీ సీతారాములు లక్ష్మణ వాళ్ళు ఉండే ఈ ఇట్లాగా చిత్రపటము కానీ విగ్రహాన్ని కానీ పూజలో ఉంచుకోవాలి. ముందుగా అయితే వినాయక స్వామి విగ్రహానికి కానీ పటానికి కానీ పూజ చేసుకున్న తర్వాతే ఆంజనేయ స్వామికి పూజ చేయాలి. నేనైతే ఇలా తమలపాకుల మీద శ్రీరామ అని రాశాను. ఆంజనేయ స్వామికి చక్కగా పూజ చేసుకున్న తరువాత ధూపం వేసి స్వామివారికి పండు కానీ చిన్న బెల్లపు ముక్క కానీ సమర్పించి కొన్ని అక్షింతలు పాదాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించి ఈరోజు 5 ఒత్తుల దీపారాధన చేస్తే చాలా మంచిదండి. దానికోసం ముందుగా తమలపాకుకి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత మట్టి ప్రమిదను తీసుకుంటున్నానండి. మట్టి ప్రమిదలో తప్పకుండా ఆవు నేతిని వేసి ఈరోజు దీపారాధన చేయాలి. ఇలా 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి 5 ఒత్తులను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించవచ్చు.
సింధూరంతో చేసినటువంటి ఒత్తులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ తెల్లని ఒత్తులే వేస్తున్నాను. చక్కగా 5 ఒత్తులు వెలిగించిన తరువాత ఈ దీపానికి కూడా పువ్వులతో అలంకరించాలి. ఈరోజు హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిదండి. ఒకవేళ చదవని టైం లేని వాళ్ళు విన్నా కూడా చాలా మంచిదండి. నేనైతే దీపారాధన చేసిన తరువాత 21 తమలపాకులతో పూజ చేశానండి. ప్రతి తమలపాకుకి ఇలా సింధూరం సమర్పించి ఆ తమలపాకును ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉంచాను. ఇలా 11, 21, 54 తమలపాకులతో పూజ చేసుకోవచ్చండి. ఈరోజు నేనైతే రామకోటి రాస్తున్నాను కదండి, ఒక పేజీలో రామకోటి కూడా రాశాను. చివర్లో శ్రీరామ అన్న తమలపాకును ఇలా పైన ఉంచుతున్నాను. తరువాత స్వామివారికి చక్కగా ధూపం వేయాలి. ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం బెల్లం అప్పాలు సమర్పిస్తారండి. మామూలుగా ఈ బెల్లం అప్పాలు మాలగా కూడా తయారు చేసి పటానికి అలంకరించవచ్చు. నేనైతే ఇలా ప్లేట్లో పెట్టి నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఇలా సమర్పించినటువంటి నైవేద్యాన్ని ఇంట్లో ఉండే వాళ్ళందరూ తప్పకుండా స్వీకరించాలి. తరువాత ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచాలి. చివర్లో గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇస్తే సరిపోతుందండి. ఆంజనేయ స్వామి పాదాల దగ్గర కొన్ని పువ్వులు, కొన్ని అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆయన చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఒకవేళ ఈరోజు మీకు వీలు కాని పక్షంలో మంగళవారం కూడా ఇలాగనే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవచ్చండి చక్కగా. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా మా ఇంట్లో అయితే నేను పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన Amma Deevena ఛానల్లో ముందుగా ఏ ఏ పండుగలు వస్తాయో వాటికి సంబంధించిన విశేషాలన్నీ ముందుగా వీడియో అప్లోడ్ చేస్తానండి. మీరు అవసరం అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.